కర్నూలులో రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు జరిగే అంతర్ జిల్లా బాల బాలికల కబడ్డీ పోటీలకు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ కోవూరు బాలికోన్నత పాఠశాలలో ఎంపికలు జరుగుతాయి జిల్లా కబడ్డీ అసోసియేషన్ సిఇఓటీ లవకుమార్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోవూరు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలో పంతొమ్మిది సంవత్సరాల బాల బాలికలు తమ గుర్తింపు కార్డుతో హాజరు కాగలరని జిల్లా కబడ్డీ అసోసియేషన్ సిఇఒటీ లవకుమార్ తెలిపారు కోవూరులో జరిగే కబడ్డీ పోటీలో ఎంపికైన జట్లు కర్నూల్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారని అన్నారు రాష్ట్ర స్థాయిలో గెలిచిన విజేతలు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదో తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు హరిద్వార్లో జరిగే జాతీయ స్థాయి కబడ్డీ పోటీలో పాల్గొంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు డేవిడ్ జాన్సన్ కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ విజయానందం తదితర జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆర్గనైజెస్లో పాల్గొన్నారు జనవరి మూడు నాలుగు ఐదో తారీఖులలో దొరుకుతాయి ఈ పోటీలను మాజీ అధ్యక్షులు కేఈ ప్రభాక ఆంధ్ర కబడ్డీ ఎక్కువ మాజీ అధ్యక్షులు కేఈ ప్రభాకర్ గారి సారథ్యంలో నిర్వహించబడుతున్నాయి ఈ పోటీలకు సంబంధించి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం పోవూరు జడ్పీ బా జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం మూడు గంట రెండు గంటలకు నిర్వహించబడుతున్నాయి పై పోటీల పాల్గొనదలిచిన వారు బాలురు డెబ్బై లోపు బాలికలు అరవై ఐదు లోపు బరువు కలిగి ఉండవాలి వారు రెండు వేల ఐదు పన్నెండు ఒకటి రెండు వేల ఐదు లోపు జన్మించిన వారే ఉండాలి పై పోటీలకు ఆధార్ కాగోరు బాలబాలికలు ఆధార్ కార్డు గుర్తింపు కలిగిన ఆధార్ కార్డు లేదా టెన్త్ క్లాస్ మార్కులు ఇస్తుంటే ఆధార్ కార్డు కర్నూల్లో రాష్ట్ర రాష్ట్రస్థాయి టోర్నమెంట్ జరుగుతున్న కర్నూలులో జరిగే పోటీల నందు బాలబాలికల టీములను యాభైవ జాతీయ జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు ఉత్తరాఖండ్లో ఎనిమిది తొమ్మిది పది పదకొండో తారీఖుల్లో జరుగును ఆ టీము ఏకైఫ్ఐ గారి ఏకైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆంధ్ర కబడ్డీ జట్టు తరఫున టీములను కూడా కర్నూలులో సెలెక్ట్ చేస్తారు కబడ్డీ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కే ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పోటీలు కర్నూలు జిల్లాలో నిర్వహిస్తున్నారు ఆ నిర్వహిస్తున్నటువంటి బాలికల సెలక్షన్ కోవూరులోని బాలికల ఉన్నత పాఠశాలలో ఇరవై నాలుగవ తేదీ రెండు గంటలకు నిర్వహించడం జరుగుతుంది కర్నూల్లో గెలిచిన కర్నూలులో నిర్వహించినటువంటి పోటీల్లో ఎంపికైనటువంటి ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ టీమును ఆల్ ఇండియా టోర్నమెంట్కి ఉత్తరాఖండ్లో జరిగేటువంటి పోటీలకు తప్పనిసరిగా తీసుకొని వెళ్ళే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారు మాకు ఇచ్చినటువంటి భరోసా ప్రకారము మన టీము ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం తరఫున మన టీమే ఆడుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది కావున ఈ పోటీల్లో పాల్గొనేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు ఎంపికలకు రావాల్సిందిగా కోరుతున్నాము వారు వచ్చేటప్పుడు వారి యొక్క ఆధార్ కార్డును తీసుకొని రావాలను ఈ యొక్క పోటీలు ఆంధ్ర రాష్ట్ర మాజీ కబడ్డీ అసోసియేషన్ ట్రెజలర్ రంగారావు గారి పేరు మీద నిర్వహించడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ పై పోటీల్లో పాల్గొని ఎంపీలకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం